దేవుని నామానికి వందనాలు. మీ అందరికీ నా వందనాలండి. ప్రభు మనకి ఈరోజు ఇస్తున్న వాగ్దానం కీర్తన గ్రంథము 34వ కీర్తన 6వ చరణం. శ్రమలన్నిటి నుండి అతన్ని రక్షిస్తాను. Praise lord. ఈరోజు ప్రభువారు మనతో చెప్తున్న మాట ఏంటంటే, శ్రమలన్నిటిలో నుండి ఆయన అతన్ని రక్షిస్తాడంట. ఎవరిని రక్షిస్తాడు? ఎవరు శ్రమల్లో ఉన్నారు? ఎవరైతే శ్రమలో ఉన్నారో, ఎవరైతే బాధలో ఉన్నారో వాళ్ళందరినీ విడుదల కలిగిస్తాడు. ఎప్పుడు తెలుసా? ఈ వచనంలోనే చెప్తున్నాడు కీర్తనకారుడు. ఏమని తెలుసా? ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించును, అతని శ్రమలన్నింటిలో నుంచి అతను విడిపించును. ఎవరైతే దీన మనసు ధరించుకొని దీనత్వం కలిగి నువ్వు మొరపెడతారో, మొరపెట్టిన వారి జీవితంలో దేవుడు అద్భుత కార్యం చేయును గాక. ఆయన శ్రమలన్నింటిలో తప్పించును గాక. తప్పించే దేవుడు ఈ వాగ్దానం చేత పట్టుకుని, ప్రభా, ఈ శ్రమలో నేను నలిగిపోతున్నా, ఈ కష్టంలో నలిగిపోతున్నా, ఈ బాధల్లో నలిగిపోతున్నా అని నువ్వు ప్రార్థన చేయి. ఎప్పుడైతే దీనత్వం కలిగి ప్రార్థన చేస్తావో, ప్రార్థన చేసినప్పుడు ఖచ్చితంగా దేవుడు ఈ శ్రమలన్నింటిలో నిన్ను రక్షించి నిన్ను ఆశీర్వదించును గాక. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమేన్. ప్రేమగల తండ్రి, ఘనమైన దేవా, కృప కలిగిన దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు దేవా. అవును దేవా, ఈ దీనుడు మొరపెట్టినప్పుడు మీరు ఆలకించి ప్రభా, దానికి జవాబు దయచేస్తారు ప్రభా. శ్రమలన్నింటి నుంచి రక్షిస్తారని సెలవిచ్చిన దేవా, నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. ఈ వాగ్దానం చేత పట్టుకొని నేను ప్రార్థన చేస్తున్నా ప్రభా, ఎన్నో శ్రమలతోనూ, ఎన్నో బాధలతోనూ, ఇబ్బందులతోనూ కొట్టుమిట్లాడుతున్న నీ ప్రజలను జ్ఞాపకం చేసుకొని ఆ శ్రమలన్నింటి నుంచి ఈరోజు విడుదల కలిగించి మంచి ఆనందాన్ని, సంతోషాన్ని నీ బిడ్డలకు దయచేస్తున్నందుకు నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీరు మాత్రం పొందుకొని యేసు క్రీస్తు నామమున వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్.